అవకాశం లేదు. ఈ దినం ఈ వాగ్దానం తీసుకొని వెళదాం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ప్రార్థన మానేసావేమో, బైబిల్ చదవటం లేదేమో, దేవుడే నన్ను వదిలేశాడు అనుకొని నువ్వే ఆయన వదిలేసావేమో, ఏమో ఏ స్థితిలో ఉన్నావో, ఒకటి మాత్రం ఖాయం, ఈ సంవత్సరములో దేవుడు నిన్ను మరలా బాగు చేసి మరలా కట్టి తప్పకుండా నిలబెట్టడం ఖాయము. ఇది నమ్మి ఇక్కడి నుంచి వెళదాం. ఈ రోజు నుండి ప్రతిరోజు కూడా వేకువనే లేచి వాక్యం చదువుకోండి. పడిపోయిన దావీదు గుడారమును బాగు చేస్తానన్నావు, నన్ను కూడా బాగు చేయి తండ్రి. నా గుడారము లేవనెత్తు, నా బలిపీఠాన్ని కట్టు. మనం పాడైపోతే ఆయన మళ్ళీ బాగు చేసే దేవుడు, పాడైపోయిన దాన్ని వదిలేసే దేవుడు కాదు. బాగు చేయడమే కాదు, ఇంకొక వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నీ కొరకు కాలమును కూడా నీ కొరకు ఆయన కాల పరిధులు, పరిమితులు, లిమిటేషన్స్ ఆఫ్ టైం కూడా మార్చేస్తాడు. ఏదైతే నీకు సంవత్సర కాలంలో జరుగుతుందో ఆ ఆశీర్వాదం ఐదు నిమిషాల్లో దేవుడు తీసుకొస్తాడు. దేవుడు కాలాన్ని కూడా నీ కొరకు సేవ చేయిస్తాడు. అక్కడ చూడండి, ఈ మాటలు ఉపమాన రీతిగా దేవుడు చెప్పాడు. ఇదే మాటలు సంవత్సరం పట్టే పనిని ఐదు నిమిషాల్లో దేవుడు చేస్తాడు నీ కొరకు. ఆమోసు తొమ్మిదవ అధ్యాయము దయచేసి దేవుడు మాట్లాడుతున్నాడు, పదమూడవ వచనం. రాబోవు దినములలో కోయువారు దున్నువారి వెంటనే. దున్నినప్పుడు ఏం జరుగుతుంది? దున్నిన భూమికి అసలు విత్తనాలు ఉంటాయి, విత్తనాలు మళ్ళీ వెయ్యాల. విత్తనాలు వేయకముందు దున్నుతారు. దున్నడం అంటే విత్తనాలు వేయడానికి సిద్ధపాటు, భూమిని సిద్ధం చేస్తున్నారు. దున్ని వాడు వెళ్ళిపోయాడట. మరి మధ్యలో ఏం జరగాల? విత్తనం విత్తాలి. అయితే వాడు దున్ని వెళ్ళగానే ఒకడు వస్తాడు కొడవలు పట్టుకొని, పంట ఎక్కడ కోద్దామని. అది ప్రకృతికి అతీతమైన ఒక అద్భుతం. విత్తనము చల్లువారి వెంటనే ద్రాక్ష పండు త్రొక్కువారు వత్తురు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీ రసధారలగును. ప్రభునందు ప్రియులారా, అంటే ఒక బిజినెస్ పెట్టావు, ఈ బిజినెస్ ఫలించి వేళ్ళు వండుకొని నాకు లాభాలు రావాలంటే ఐదేళ్ళు పట్టుద్దని నీ అంచనా.
ఐదు సంవత్సరాలు పడుతుంది నీ బిజినెస్ వేళ్ళు ఊనుకొని స్థిరపడి నీకు లాభాలు ఇవ్వాలంటే ఐదేళ్ళు పడుతుంది. దేవుడు అంటున్నాడు ఐదేళ్ళు కాదు, ఐదేళ్లలో రావలసిన ఫలం నీకు ఐదు రోజుల్లో వస్తుంది. కాలమును అధిగమించి, కాలము యొక్క పరిమితులను అధిగమించి దేవుడు నీకు ఆశీర్వాదాలు విడుదల చేస్తాడు. నువ్వు ఆశ్చర్యపోతావు. నిన్నగాక మొన్న కదా విత్తనాలు వేసాం, పంట వచ్చేసింది ఏంటి? ఇంటి ముందుకు వస్తారు కొడవలు పెట్టుకొని, సార్ మీ పొలం పంట కోయడానికి వచ్చామంటే కూలికి పెట్టుకోండి మమ్మల్ని అని. అరే పిచ్చి పట్టిందట్రా, మొన్ననే విత్తనాలు వేసాం, పంట ఎక్కడిది కోయడం ఎక్కడిది అంటావు నువ్వు. పిచ్చి నాకు పట్టడం ఏంటి సార్, మీరు వచ్చి చూడండి మీ పొలం చూడండి, పంట ఏపుగా ఎదిగి ఉంది, అది చూసి వచ్చాం మేము కొడవలు పట్టుకొని. అవునా, మొన్ననే కదా విత్తనాలు వేసాం, ఈ పంట ఎక్కడి నుంచి వచ్చింది? ఇది దేవుని యొక్క అద్భుత కార్యం. నీవు కొన్ని ఏండ్ల తర్వాత జరుగుతాయని ఎదురు చూసిన అద్భుత కార్యాలు దేవుడు ఈ సంవత్సరంలో కొన్ని దినాల్లో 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 జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకొని ఇక్కడి నుంచి వెళ్దాం. దీన్ని స్వతంత్రించుకోండి. పాడైపోయిన మన బ్రతుకులన్నీ బాగు చేస్తాడు ఆయన. తర్వాత మన ప్రయాసకు ఫలితాన్ని అనుకున్నంతకంటే తొందరలో, అసాధ్యమైనంత తొందరలో దేవుడిస్తాడు. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని మనము దేవుని తట్టు తిరుగుదాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని.